IPL 2025లో ప్లేఆఫ్స్ చేరిన జట్లకు ఎలిమినేట్ అయిన జట్లు షాక్ల మీద షాక్లిస్తున్నాయి. తాము ప్లేఆఫ్స్ చేరలేకపోయామనే కసిని తీర్చుకుంటున్నాయి. చేతులు కాలక ఆకులు పట్టుకున్నట్టుగా ప్లేఆఫ్స్ రేస్ నుంచి నిష్క్రమించాక తమకు నామమాత్రమైన మ్యాచ్ల్లో అద్భుతంగా ఆడుతున్నాయి. ఈ క్రమంలో ఇంటికి వెళ్ళిపోతూ టాప్ 3లోని జట్లకు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. మొన్న గుజరాత్ టైటాన్స్ను లక్నో సూపర్ జెయింట్స్ ఓడిస్తే నిన్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరును సన్ రైజర్స్ హైదరాబాద్ ఓడించింది. కాగా నేడు పంజాబ్ కింగ్స్ను Delhi Capitals ఓడించింది. దీంతో టాప్ 2లో నిలవాలనే ఆయా జట్ల ఆశలపై నీళ్లు చల్లినట్టయింది. ఆర్సీబీ అయితే ఇప్పటికే టాప్ 2 స్థానాన్ని కూడా కోల్పోయింది. ఈ దెబ్బతో నిన్న మొన్నటి వరకు టాప్ 2 స్థానానికి రేసులోనే లేని ముంబై ఇండియన్స్ ఇప్పుడు సడన్గా రేసులోకి వచ్చింది. దీంతో అసలే ప్లే ఆఫ్స్లో ముంబై ఇండియన్స్ను ఆపడం కష్టమనుకుంటే మళ్ళీ ఆ జట్టుకు లేనిపోని బలాన్ని ఇచ్చినట్టయింది. కాగా శనివారం జైపూర్ వేదికగా జరిగిన మ్యాచ్లో ప్లే ఆఫ్స్ చేరి పాయింట్ల పట్టికలో టాప్ 2లో ఉన్న Punjab Kings జట్టును ఇప్పటికే ప్లే ఆఫ్స్ రేస్ నుంచి నిష్క్రమించిన Delhi Capitals చిత్తుగా ఓడించింది. దీంతో Punjab Kings కొంప Delhi Capitals తగలబెట్టినట్టయింది. ఎందుకంటే ఆ జట్టు లీగ్ దశను టాప్ 2తో మిగించాలంటే తమ చివరి మ్యాచ్లో ముంబై ఇండియన్స్పై ఖచ్చితంగా గెలవాల్సిందే. ఈ మ్యాచ్లో 21 ఏళ్ల కుర్రాడు Sameer Rizvi విధ్వంసం దెబ్బకు 207 పరుగుల భారీ లక్ష్యం సైతం పంజాబ్ కాపాడుకోలేకపోయింది. దీంతో వరుసగా 4 మ్యాచ్ల్లో ఓటమి అనంతరం Delhi Capitals మళ్లీ గెలిచింది. అలాగే లీగ్లోని తమ చివరి మ్యాచ్లో గెలిచి IPL 2025ను విజయంతో ముగించింది. కాగా IPLలో మోటా బ్యాటింగ్ చేసి 200కు పైగా పరుగులు చేసి కూడా ఓడిపోవడం పంజాబ్కి ఇది ఏకంగా ఏడవసారి కావడం గమనార్హం. దీంతో IPL చరిత్రలోనే అత్యధిక సార్లు 200కు పైగా పరుగుల లక్ష్యాన్ని కాపాడుకోలేకపోయిన జట్టుగా Punjab Kings చెత్త రికార్డు ముట్టగట్టుకుంది. Shreyas Iyer కూడా తను కెప్టెన్గా ఉన్నప్పుడు ఏకంగా 4 సార్లు 200కు పైగా పరుగుల లక్ష్యాన్ని కాపాడలేకపోయాడు. దీంతో IPL చరిత్రలో 200కు పైగా పరుగుల లక్ష్యాన్ని అత్యధిక సార్లు కాపాడలేకపోయిన కెప్టెన్గా చెత్త రికార్డును ముట్టగట్టుకున్నాడు. ఈ మ్యాచ్లో మోటా బ్యాటింగ్ చేసిన Punjab Kings జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 206 పరుగుల భారీ స్కోర్ చేసింది. కెప్టెన్ Shreyas Iyer హాఫ్ సెంచరీతో రాణించాడు. సీజన్లో అతనికి ఇది 5వ హాఫ్ సెంచరీ. ఓవరాల్ IPL కెరీర్లో 26వది. మొత్తంగా 155 స్ట్రైక్ రేట్తో 34 బంతుల్లో 53 పరుగులు చేశాడు. శ్రేయస్ ఇన్నింగ్స్లో 5 ఫోర్లు 2 సిక్స్లు ఉన్నాయి. 275 స్ట్రైక్ రేట్తో 16 బంతుల్లోనే 44 పరుగులు చేసిన స్టోయినిస్ నాటౌట్గా నిలిచాడు. అతని ఇన్నింగ్స్లో 3 ఫోర్లు 4 సిక్స్లు ఉన్నాయి. చివరి ఓవర్లలో స్టోయినిస్ విధ్వంసంతోనే పంజాబ్ స్కోర్ 200 దాటింది. Shreyas Iyer స్టోయినిస్కు సంబంధించిన పలు క్యాచ్లను ఢిల్లీ ఫీల్డర్లు నేలపాలు చేయడం కూడా వారికి కలిసి వచ్చింది. మిగతా బ్యాటర్లలో ప్రభు సిమ్రాన్ సింగ్ 28, జోష్ ఇంగ్లీష్ 266 స్ట్రైక్ రేట్తో 12 బంతుల్లోని 32, నేహల్ వధేరా 16, శశాంక్ సింగ్ 11, ప్రియాంశ్ ఆర్య 6, అజ్మతుల్లా 1, Harpreet Brar 7 పరుగులు చేశారు. ఢిల్లీ బౌలర్లలో Mustafizur Rahman 3 వికెట్లతో చెలరేగాడు. కుల్దీప్ యాదవ్, విప్రజ్ నిగమ్ 2 వికెట్లు తీయగా ముఖేష్ కుమార్ 1 వికెట్ తీశాడు.
అనంతరం 207 పరుగుల భారీ లక్ష్యాన్ని Delhi Capitals జట్లు 4 వికెట్లు మాత్రమే కోల్పోయి మరో 3 బంతులు మిగిలి ఉండగానే ఛేదించింది. దీంతో 6 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. 232 స్ట్రైక్ రేట్తో 25 బంతుల్లోనే అజేయంగా 58 పరుగులు చేసిన Sameer Rizvi ఢిల్లీని గెలిపించాడు. అతని ఇన్నింగ్స్లో 3 ఫోర్లు 5 సిక్స్లు ఉన్నాయి. Player of the match award కూడా అతనికి దక్కింది. 18 పరుగులు చేసిన ట్రిస్టన్ స్టబ్స్ కూడా నాటౌట్గా నిలిచాడు. Karun Nair 162 స్ట్రైక్ రేట్తో 27 బంతుల్లో 44 పరుగులు చేయగా KL Rahul 166 స్ట్రైక్ రేట్తో 21 బంతుల్లో 35 పరుగులు చేశాడు. డూప్లెసిస్ 23, అటల్ 22 పరుగులు చేశారు. పంజాబ్ బౌలర్లో Harpreet Brar 2 వికెట్లు తీయగా మార్కో జాన్సన్, ప్రవీణ్ దుబే తల వికెట్ తీశారు. ఇక ఈ మ్యాచ్తో ఈ సీజన్లో Delhi Capitals ఆడాల్సిన 14 మ్యాచ్లు పూర్తయ్యాయి. మొత్తంగా ఢిల్లీ 7 గెలిచింది. ఒక మ్యాచ్లో ఫలితం రాకపోవడంతో ఒక పాయింట్ వచ్చింది. మొత్తంగా 15 పాయింట్లతో పాయింట్ల పట్టికలో 5వ స్థానంలో నిలిచింది. ఇక ఈ ఓటమితో Punjab Kings టాప్ 2 స్థానానికి ఇప్పుడు వచ్చిన డోకా అయితే ఏమీ లేదు. మొత్తంగా 17 పాయింట్లతో ఆ జట్టు టాప్ 2లో కొనసాగుతుంది. కాగా ఈ సీజన్లో ఏ జట్టు టైటిల్ గెలుస్తుందని మీరు భావిస్తున్నారో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.